ఎవరు?
నాగమణి, నేను. ఈరోజు నేను జబ్బు చెట్టే.
జబ్బు చుట్టడం ఏంటి?
అదే పుట్టే. ఈరోజు నా పుట్టినరోజు.
మరైతే మొహం అలా వేలాడేసుకొచ్చావే?
మా మేనత్త బతుకున్న రోజుల్లో చక్కగా ఒళ్ళు రుద్ది తలంటు పోసేది. ఆవిడ జ్ఞాపకానికి వస్తుంది.
బాధపడకు సుందరం, నే తలంటనా?
అంటుతావా? అయ్య బాబోయ్, కళ్ళు మండిపోతున్నాయి. నాగమణి, ఈ పట్టాలు ఎక్కడ చేయించావు?
బాగున్నాయా?
బ్రహ్మాండం.
వడ్డాణం కూడా చేయించా.
వడ్డాణమా అంటే?
నడువుకు పెట్టుకోరు.
ఓహో అదే. మరి జత జళ్ళకి?
జడకా చామంతి బెళ్ళుందిగా.
చి, నేను అడిగేది చామంతి బిళ్ళ గురించి కాదు. ఇది నేను ముట్టుకుంది గొలుసేగా.
చెవటాడు తప్పుకున్నా బాగుండు.
సిగ్గు లేకపోతే సరి.
సిగ్గులేదు సరే గాని మరి ఆ జత జళ్ళ సంగతి? అబ్బా,
ఎన్నిసార్లు చెప్పను, ఉందన్నానుగా చామంతి బిళ్ళ.
నేను అడిగింది చామంతి బిళ్ళ గురించి కాదు, పుట్టుమచ్చ గురించి.
ఎవడోరా నువ్వు? దొంగ సచ్చినాడా? నీ మొహం మంట, నీ మొహం సంతకెళ్ళ. ఎవడోరా నువ్వు ఇక్కడికి వచ్చావు? సచ్చినోడా, ఆడోళ్ళు దల్లో తానాలు చేస్తుంటే ఫోటోలు తీస్తావురా? ఎవడా నువ్వు?
నేను జంబులింగాన్ని.
నిన్ను.
దయా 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 దయా. ఇక్కడ స్నానమే. దయా దయా, నేనే సుందరాన్ని.
ఎవరు? ఆ స్నానం చేస్తున్నాను, కూర్చో.
చెయ్యి చెయ్యి, బాగా చెయ్యి. అమ్మా అమ్మా, ఎవడ్రాడు? సీనుగాడా? సీనుగాడు బెడ్లు చేతు కొడతాడబ్బా. బట్ల సత్తిగాడే. ఎవడ్రాడు? రాయ్ సంపత్ రాయ్. అమ్మా అబ్బా దయా, కళ్ళు చెదిరిపోతున్నాయి. ఆడపిల్ల ఇంత అందంగా ఉంటుందని నాకు తెలియదు.
సుందరం, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా?
ఆహా, నీ అణువణువుని, ఉదాహరణకి నీ జుట్టుని, నీ ముక్కుని, నీ జత జడల్ని. దయా, నిన్నో సంగతి అడగనా?
ఏమిటి?
నా కుడికాలు తొడ మీద మచ్చుంది, అలాగే నీకు కూడా ఏమైనా మచ్చుందా?
నాకు సిగ్గేస్తుంది.
అయితే నిజంగా ఉందన్నమాట.
నిన్ను హాస్పిటల్ వెళ్ళమంటే ఇంటికి ఎందుకు వచ్చావు?